మూడో విడత ఎన్నికల్లో భాగంగా డోర్నకల్ మండలంలోని ములకలపల్లి, మల్లాయికుంట తండా, జోగ్య తండా, బొడ్రాయి తండా, తెల్లంబండ తండా, బూరుగుపాడు, దుబ్బతండా, కన్నెగుండ్ల, పెరుమండ్ల, సంకిస, తోడేళ్లగూడెం, వెన్నారం గ్రామాల్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల్లోనే అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టామని తెలిపారు. గ్రామాల్లో నిలబడ్డ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
తెల్లబండ తండ బాయియోనే బియ్యావునే యాడియోనే అనంతరెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలకు, అమ్మ ఈరోజు నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు పేదవాళ్ళ ఇంటికి ఇస్తున్నాం. రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తున్నాం. అదేవిధంగా అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. హాస్టల్లో చదివే పిల్లలకు మెస్ ఛార్జీలు పెంచినాం. అదేవిధంగా రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇస్తున్నాం, రైతు రుణమాఫీ ఇచ్చినాం.